ಸೊಲ ಮೇಲೆ ಎನ್ನ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ಇನ್ನೊಂದು ಮಲ್ಲಿಗೆ ತುಳಿ ಯಾವ ಮನೆ ಪಾಡಿಯ ವೀಡಿಯೋ ಆಡೋದು ಅದನ್ನು ಸಪ್ರೇಟ್ ಮಲ್ಪನ ತೋಸಿಪಾಡು ಬಂದಾಗ ಆಯ್ಜಿ ಒಂಜಿ ಪೂ ಕೊಯ್ಕ ಕೊಯ್ಕಂಜಿ ಪೂ ತವಲ ಇದೆ ನಾಲ್ಕು ಪೂ ಉಂಡು ನಾಲಿಜಿಂದ ಮೂಜಿ ಉಪ್ಪು

ಯಾನಿನಿ ರಾತ್ರಿ ಗಂಕ್ಲೆಗೆ ಒನಸಿಗೆ ರೊಟ್ಟಿ ಬೇಕಾ ಕೋರಿ ಗಜಪುಮಾಲ್ ತಂದೆ ಮುಕ್ಕಾಲು ಕೆಜಿದ ಹತ್ತು ರೇಷನ್ ಹರಿದ ತಂದೆ ಒಂಜಿ ಇಡ್ಲಿ ಕಪ್ಪು ಒಂಜಿ ಕಪ್ಪದ ಹತ್ತು ತಾರಾಯಿ ಬೇಕಾ ಒಂಜಿ ಕಪ್ಪು ಉಪ್ಪು ದೊಂದೆ ಅಷ್ಟು ಮುಕ್ಕಾಲು ಕೆಜಿದ ಹತ್ತು ರೇಷನ್ ದರಿ ಉಂಡು ವೈಟ್ ರೈಸ್ ల్త్ మొదలారెండ్ మాల్క్ కప్ ఫు ఇడ్ల కప్పు కప్ ఫుల్ తార ఇది తొందర ఉంచి కప్పు ఫుల్ ఉంచి కప్పు ఉప్పుది తొందర రుచికి పొరి తుప్పు వాడుగా కొంచు గ్లాస్ నీరు ஒரான கடை கிரைண்ட் மலிப்பா ராயிச்சு இங்கே அதுக்கு ரெண்டு சரி மல்தே அருத அருத மல்தேன் அது ஃபுல்லாக டஞ்சா గ్రైండ్ మల్తా అండి నేను అంత నీరు మై పార్దు హద మల్పుగా రొట్టి మలుపు నా ఆతి ఈత నీరు యావు గ్యాస్ ఆన్ అంతే తవ్వ దీకొందం అలూమినియం తవ్వ ెట్ యూస్ ఉంచూస్ మల్ మంది జాన్ల తూక రొట్టి మల్ప ఆప తూకా అందు అంద్రై మల్పిన ఆండు అయితే అంతవెట్టే రొట్టి మల్పణ ఇంచా మెదు ఆపుండు రొట్టి మాత్ర నెట్టు మల్తుండ తిన కుసి ఆపుండు తెలుగు మల్పారాపుంటే నన్నెల తెలుగు మల్పరపు నన్ను అని ఈ తెలుగు మాత్ర మల్తే చమ్చ ఇట్ ఫుల్ మల్పర్లాపు పెట్టే క్లీన్ లక్కండు మాత్రం అంజి తిప్పగా నాలు అ అంజు చమచ ఇట్టు సెడ్ మేము ఫుల్ మలపరారా అప్పుడు ఇట్ కాలి చూడదప్ప మనత మాత్రిక బియ్య అయినా రొట్టె లక్కగా చూరు సైడు కొంచూరు జాసికా ఇక్కడ అని జి క్లీన్ లక్కండు కోరిద కజిప్పు సి అప్పుడు తినారిన తట్టు నర వంజు మలుపుగా కాయిండి దెప్పుగా నెల లక్కగా మొట్టి రెడీ కొంచెం సాఫ్ట్ ఆఫ్ తలే రొట్టే గొప్ప దోశ లాత్తు రొట్టి లాదు అన్న రొట్టి ఉందో అంచు ఇంచె సాఫ్ట్ ఆఫను అంజెల కాదు నాకు కోరి కోరి కజకు మల్పు గంజి యాన్మూలంజీ పద్న ఇరవ ముంచ తొంద అంజల చమ్చదాత కొత్తబరి సాసివే జీరిగే మెంతే మ పులి కొంచెం మూజిస బేవ్రెంజీ కప్పు తారాయి ఇడ్లీ కప్పుడు అర్ధ నీరుళి ఏసా బెల్లు మూజి లవంగ నాలయ్య అందు ఏ బీజండు చూడు చక్కెడు స్టారు ఉప్పు యాన్ ము ఇూస్ మంది ఇచ్చి ಉಟ ಆತಂಡು ವೀಡಿಯೋ ಏನು ಮಗೇ ಮೊಬೈಲ್ದಿತ್ತು ಹಿಂಗೆ ಗೊತ್ತಿದ್ದಜಿ ವೀಡಿಯೋದು ಇದ್ದಿತ್ತೆ ಆ ಏನು ಉಲ್ಟದು ಇದು ಗುಡ್ತನಾ ಒಂಚ ಮಸಾಲೆ ಫ್ರೈ ಮಾಲ್ಪನ ಉಲ್ಟು ಮುಂಚೆ ಕಾಯಿ ಬುಕ್ಕ ಸಾಸಿವೆ ಕೊತ್ತಂಬರಿ ಬಾಡಿಗೆ ಏನಂದ ನೀನು ಡ್ರೈ ರೋಸ್ಟ್ ಮಂಚಾಮನ್ ತೊಂದರೆ ಡ್ರೈ ಫ್ರೈ ಮಾಲ್ ತಂದಲೆ ಎಣ್ಣೆ ಬಾರ್ದಿ ಮೆಂತೆ പക്കലവടുക ചൂറേ ചൂറ് ചൂറ് പാടുനക്ക് ജീരുക പാടുത ഫ്രൈ ആ ലിപ്പുക బట్ బేతని పాత్రలు నీరుల్లిపాడుగా ఎండ పాడిన గుర్చి ఇంచను చూర ఫ్రై మలుపుగా మొంతరా టేస్ట్ ఆకుండా తంచి రుచి బే తెప్పు ఇతండా చూరు ఫ్రై ట్రై ఇదు వెల్లుల్లిలో పాడుగా బేవురే పాడుగా ചൂറ് ജാസ് തന്നെ താര പൂര പാർട്ട് ഫ്രൈ മൽപ്പൈ ആണ നമ്മ ഈ മസാലനായിക്കി പാർക്ക ചൂറാറപ്പാട് क्या साफ मलते हैं तो मिक्सी जार के मंजल खुली मसाले फाड़ दे कुछ ग्लास नीर पड़गा ग्रैंड मलपगा రడ్డు నీరుళ ముక్క రడ్డీ కాయ ముంచుతుంది శుంఠి టొమేటో పూర దాల్ది తొచ్చి రెడ్డి మగ గ్యాస్ ఆన్ మలుపుగా బండల దియే ఎన్న పూర పాడుచు యాను ఇం చెట్ మలుపుగా అమ్మ మల్తం బ్యాంక్ ఇప్పునక ఆ నేను మల్తుందిలే చికెన్ పాడుగా కాయ ముంచి ముంచాడుగా ಇಲ್ಲಿ ದುಂಬು ಪೂರ ಇಂಚನೆ ಮಲ್ತು ಅಂತ ಇತ್ತ ಪೂರ ನಮುನೆ ನಮ್ಮನೆ ಎಣ್ಣೆ ಮೈ ಮಲ್ತ ತಿನ್ಪುನ ನೀರುಳಿ ಪಾಡ್ದ ಉಪ್ಪು ರುಚಿಕ್ಕೆ ಬುಡಿತನತ್ತ ಮಂಜಲ ಚೂರು ಪಾಡ್ದ ನಮ್ಮ ಕಡೆನಾಗಲ್ಲ ಪಾಡ್ದೆ ಒಂದು ಬೇಯಿನಾಗ ಚೂರು ಪಾಡ್ದ ಪುರಲ್ಲಿ ಬರ್ಕೊನತ್ತೀಚಿನ ಕೋರಿ అయితే బేయిన చూర్పాడోడు అిక్స్ మల్పుగా నీరు పూర క్లీన్ మిత్ నోడ్ అంత కోరదా ఫుల్ ముచ్చ ముచ్చేయడు నీరు పుడుతుండ కొంచెం చూరు నీరు ఇచ్చ పారిదే దీరు తెతుంది అదంతా బెయ్యాడు అవి వెళ్ళాడు అయితే ముచ్చాలా ముచ్చిన అవి కానీ నేను బేత్తది కూడా అయితే ನೀರು ಕಡಿಮೆ ಉಂಡು ಮಸಾಲೆ ಪಾಡಿದ ಮಿಕ್ಸ್ ಮಲ್ಪ அது பின் நீர் பாடுது ஜித்தம்மா க மசாலா மாத்திரே பாடுதுனாத்து மிக்ஸி ஜார் எது நீர் பாடுதா ஒன்ஜரை க்ளாஸ் தான் பாடியா நீர் మిక్స్ మల్తు ఉప్పు కూడా కరెక్ట్ ఉండతు చూరుప్పు పాడాను చాలా ముచ్చింది కొద్దిగా బుడుక

ട്രൈ മലപ്പ്ലേ സൂപ്പർ ആപ്പുണ്ട് മാത്തിരകള